అందరికీ నమస్కారం. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు. ఈ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనముందా అని ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు. ఈ కథ విన్నవారికి కష్టాలన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని ఇలా వివరించాడు. కైలాస పర్వతంపై భర్తతో పాటు కూర్చున్న పార్వతీదేవి అన్ని వ్రతాల కన్నా ఉత్తమమైన వ్రతమేదని అడిగింది. శివరాత్రి వ్రతం అని సమాధానం చెప్పాడు శివుడు. ఆ వ్రతం విశేషాలు తెలియచేశాడు. ఈ వ్రతంని మాఘమాస బహుళ చతుర్దశి రోజు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసినా తెలియక చేసినా యమదండన నుంచి తప్పించుకోవచ్చని వివరిస్తూ ఈ కథ చెప్పాడు. ఒకప్పుడు పర్వత ప్రాంతంలో వ్యాధుడు అనే వేటగాడు ఉండేవాడు. నిత్యం అడవికి వేటకు వెళ్ళి వేటాడి సాయంత్రంలోపు ఖచ్చితంగా ఏదో ఒక జంతువును చంపి ఇంటికి తీసుకువచ్చేవాడు. ఒకరోజు మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత వెతికినా ఏ జంతువు దొరకలేదు. బయలుదేరిన సమయం బాలేదని భావించి ఖాళీ చేతులతో ఇంటికి బయలుదేరాడు. దారిలో ఓ వాగు కనిపించగానే వేటవాడికి ఓ ఆలోచన వచ్చింది. అక్కడికి నీరు తాగేందుకు జంతువులు ఖచ్చితంగా వస్తాయని భావించి పక్కనే ఉన్న ఓ చెట్టెక్కి కూర్చున్నాడు. తన చూపులకు అడ్డంగా వచ్చిన ఆకులను, కాయలను విరిచి కింద పడేశాడు. అప్పుడు చలిగాలులు విపరీతంగా వీస్తున్నాయి. ఆ సమయంలో శివశివ అంటూ గజగజ వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి జంతువుల కోసం ఎదురుచూశాడు. ఎట్టకేలకు తెల్లారేసరికి ఓ జింక కనిపించింది. వెంటనే బాణాన్ని ఎక్కుపెట్టాడు. అది చూసిన జింక, వ్యాధుడా నన్ను చంపకు అని మనిషిలా మాట్లాడింది. వ్యాధుడు ఆశ్చర్యపోయి, మనిషిలాగా మాట్లాడుతున్నావే, ఎవరు నువ్వు అని అడిగాడు. దానికి ఆ లేడి సమాధానమిస్తూ, నేను పూర్వజన్మలో రంభను అని సమాధానమిచ్చింది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి ప్రేమించి శివుడి పూజను పక్కన పెట్టేశాను. ఆ సమయంలో శాపం నుంచి ఇప్పుడు విముక్తి లభించిందని చెబుతుంది. కొద్దిసేపటి తర్వాత మరో జింక వచ్చింది. దానిపై బాణం వేసేలోగా అది కూడా మనిషిలా మాట్లాడింది. ఓ వ్యాధుడా, నన్ను చనిపోయినా కూడా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి మరో మగజింక కొద్దిసేపట్లో వస్తుంది. దానిని చంపుకో, లేదంటే నేనే తిరిగి వస్తాను అని వ్యాధుడికి చెప్పడంతో దాన్ని కూడా వదిలేస్తాడు. అలా నాలుగు జింకలు వేడుకుని వెళ్ళిపోతాయి. మరో జింక కోసం ఆశగా ఎదురు చూస్తుంటాడు వ్యాధుడు. మర్నాడు నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపు అంటే నన్ను చంపు అంటూ వేటాడి ముందు మోకరిల్లుతాయి. ఆ జింకల నిజాయితీకి వ్యాధుడు ఆశ్చర్యపోయి ఇకపై హింస చేయనని విల్లు వదిలేసి వెళ్ళిపోతాడు. అంతలో ఆకాశం నుంచి పూలవర్షం కురుస్తుంది. శివరాత్రి సందర్భంగా ఉపవాసం, జాగరణం చేయడం, పైగా రాత్రంతా వేటగాడు ఎక్కిన చెట్టు బిల్వవృక్షం కావటం, దానిపై నుంచి ఆకులు కొమ్మలు కింద పడేశాడు కదా, అక్కడ శివలింగం ఉండటం, ఇలా అన్నీ కలిసొచ్చాయి. అంటే తెలియకుండా శివలింగాన్ని పూజించిన పాపం పోయిందని చెప్తారు దేవదూతలు.
అందుకే శివరాత్రి రోజు జాగరణ, ఉపవాసం, బిల్వపత్రాలతో పూజ అత్యంత విశిష్టమైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.